కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. ఎందుకంటే ఈరోజు మనం మనకు ఉండేటటువంటి ఏదైతే మనం ప్రామిస్ చేసినటువంటి ఇన్సూరెన్స్ కానీ, మనం ఏదైతే చేస్తానన్న పని పబ్లిక్ ఇవాళ ఇన్సూరెన్స్ పాలసీ హోల్డర్కి చాలా పెద్ద ఎత్తున సాయం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ద్వారా, ఐపీబీపీ ద్వారా ఒక పెద్ద ఎత్తున సాయం చేసి ఆ ఇన్సూరెన్స్ పాలసీకి చాలా మంచి పాలసీ చేసిన వ్యక్తికి ఏ విధమైనటువంటి సపోర్ట్ ఉంటుంది అనే దాని మీద ఇవాళ ఒక మంచి మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సమయభావం కొంచెం లేట్ అయింది, దయచేసి వేరే రకంగా అనుకోవద్దు, ఎందుకంటే విద్యుత్ అంతరాయం కలగడంతో మనం తొందరగా బిగిన్ చేసుకుని కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఆయనకు తోడు ఆయనతో పాటు ఇంకొక మంచి వ్యక్తి, మనందరి యొక్క శ్రేయస్సు ఎల్లవేళలా కోరుకునే వ్యక్తి గౌరవనీయులు శ్రీ సిహెచ్ శ్రీనివాస్ గారు, ఏఎస్పీ హెడ్ క్వార్టర్, వారిని కూడా సభాముఖంగా అందరి సహకారాలు తెలియజేసిన వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు నేను ఒకే విషయం మీ మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ మనవి చేస్తుంది ఏంటంటే, మనం ఉన్నంత వరకు మన అవసరము ఏ మన కుటుంబ సభ్యులకి ఎటువంటి అవసరం వచ్చినా మనం తీర్చగలుగుతాం. మనం లేనప్పుడు ఆ ప్లేస్లో ఎవరు అటువంటి వెలుతుని భర్తీ చేయలేరు. అటువంటి పరిస్థితుల్లో మన కుటుంబానికి ఆసరాగా నిలిచేది డబ్బు కొంతవరకు మాత్రమే. సో ఈరోజు మన మధ్య లేకపోయినా మన మిత్రుడు అడప మురళీ వెంకటేష్ ఆయన ఒక యాక్సిడెంటల్ పాలసీ చేయటం వలన దురదృష్టవశాత్తు ఆయన మనలో లేకపోయినా ఆ మంచి పని వల్ల మన కుటుంబానికి అతను లేని వెలుతుని తీర్చలేకపోయినా తీర్చలేకపోయినప్పటికీ కొంత డబ్బు రూపంలో కొంత ఏదో ఖర్చులో లేదా పిల్లలకి ఒక రకంగా ఉపయోగపడుతుంది. సో మనకి ప్రతి వ్యక్తికి మన జీవితం అనేది గ్యారంటీ కాదు. ఈరోజు ఆయన, రేపు మనం. ఎవరము ఇక్కడ ఉండే వాళ్ళము శాశ్వతము, మేము వెయ్యి సంవత్సరాలు బ్రతుకుతామని ఎవరూ చెప్పలేము. ఎందుకంటే మన జీవితము క్షణకాలం, ఏ ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. మనము చేసేది మన ప్రీతము మన కుటుంబ సభ్యులకి మనము లేని లోటు తీర్చలేకపోయినా డబ్బు రూపంలో సహాయం చేయగలిగేది ఇన్సూరెన్స్ మాత్రమే. పాత్రికేయ మిత్రులందరికీ నేను మనవి చేస్తుంది ఏంటంటే, ఇది మనకి సమాజ సేవ సేవలో ఇది ఒక భాగము. మన సొంత ప్రయోజనం కంటే సమాజ ప్రయోజనం మిన్న. సో సమాజ ప్రయోజనం దృష్ట్యా ఇది సమాజంలోకి తీసుకెళ్లవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మన సోదరి తన కుటుంబ సభ్యుడిని కోల్పోయినప్పటికీ, అది మనము తీర్చలేని లోటైనప్పటికీ, ఈ పది లక్షల రూపాయలు చెక్కు రూపంలో మన ద్వారాగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సభాముఖంగా కూడాను మన గౌరవనీయులు బాబు గారు ప్రెసిడెంట్ కామర్స్ మండపేట కామర్స్ అసోసియేషన్ మండపేట వారి చేతుల మీదుగా మనం ఇప్పుడు చెక్కుని ఇస్తున్నాం. దీన్ని దయచేసి పాత్రికేయ మిత్రులు పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళేటట్టుగా సహకరించాలని నేను మనసా వాచాన కోరుకుంటున్నాను. మనం ఇంకా చాలా విషయాలు మాట్లాడవలసి ఉన్నప్పటికీ కూడాను మొదటగా సోదరి చాలా బాధలో ఉన్నారు. ముందుగా మనము గౌరవనీయులైన మన గొల్లబాబు గారు చేతుల మీదుగా మనము పది లక్షల చెక్కును సోదరి లక్ష్మి గారికి అందజేసే కార్యక్రమాన్ని ముందుగా మనము చేద్దాం.
ఎస్పీ ఎస్పీ గారు శేషారావు గారి చేతుల మీదుగా అడపా లక్ష్మి గారికి.
మాస్టర్ రండి.